సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? తమ్ముడు, చెల్లి, ప్రియ అక్క, ప్రియ అన్న, ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, మిమ్మల్ని గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? ఇదేను కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ప్రార్థన చేసుకోలేదా? ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపైనా ప్రభు సన్నిధిలో గడపండి. ఆయన సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని దైవజనునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవుని సన్నిధిలో చేసే ఆ చిన్న ప్రార్థన ఆ దినమంతా మన కాపుదల ఇస్తుంది. ప్రయాణాల్లో భద్రత, పని స్థలంలో కాపుదల, వెళ్ళిన ప్రతి చోట జీవదాత అయిన యెహోవాకు చేసిన ప్రార్థన మనకు తోడుగా వస్తుంది. మర్చిపోకండి, ప్రార్థించటం మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంకాలం 7 గంటలకి బైబిల్ స్టడీ. రోగాలు ఎందుకు వస్తాయి? విశ్వాసులు కూడా రోగాలు వస్తాయా? అసలు రోగాలు ఎందుకు వస్తాయి? దేవుని బిడ్డలు ఎందుకు రోగగ్రస్తులు అవుతారు? చక్కటి వర్తమానం సాయంకాలం 7 గంటలకి జూమ్లో లాగిన్ అవ్వాలనుకున్న వారు ధారాళంగా లాగిన్ అవ్వచ్చు. మంచిది. ఈ దినం ఓ దివ్యమైన సందేశం. దానికి ముందుగా నిన్న అందించిన వర్తమానం ఉంది కదా, అనేక మంది బిడ్డలు ఫోన్ చేసి దేవుడు పెటాపెటమని చెంప మీద కొట్టినట్లుగా దేవుడు మాతో మాట్లాడాడన్న. ఆ బుద్ధిహీనత మాలో ఉంది, ఆ పొరపాటు మాలో ఉంది. ఆ మిషనరీ జోన్స్ గురించి చెప్పారు కదా, మా హృదయాలు కదిలిపోయాయన్న. సైతానుగాడిలో నుంచి కూడా పాట ఉంది బాబోయ్, బట్ ఏ మెచ్యూర్డ్ లెవెల్ అని ఎంతోమంది బిడ్డలు మా బ్రతుకుని దిద్దుకుంటామన్నా, మా జీవితాలు సరిచేసుకుంటామన్నా, దేవుడు మాతోనే మాట్లాడాడు అన్నా అని కొన్ని వందల మంది కామెంట్స్ పెట్టారు, వాట్సాప్ మెసేజ్లు పంపించారు, ఫోన్ చేశారు. వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. వాక్యం మిమ్మల్ని అంతగా తాకినందుకు సమస్త ఘనతలు యేసయ్యకే కలుగును గాక. ఆమేన్. ఈరోజు మన వినబోయే మరో దివ్యమైన సందేశం, ఉపవాసం ద్వారా పొందుకునే ఊహించలేని ఆశీర్వాదం. ప్రార్థన చేస్తాం, కొన్నిటి కొరకు పోరాడతాం, ప్రయాసపడతాం. ప్రార్థన చేసినా పోరాడినా కొన్ని మనం పొందుకోలేం. అలాంటి గడ్డు సమస్యలను ఉపవాసం ద్వారా మనం సాధించగలుగుతాం. ఆ ఉపవాసం ద్వారా ఊహించలేని విజయాన్ని మనం సొంతం చేసుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక్క సంఘటన ఆత్మీయ కోణంలో దాన్ని చెప్తాను. ఆదికాండం 25వ అధ్యాయం చూడండి ఒకసారి. ఆదికాండం 25వ అధ్యాయం 31వ వచనం, 32వ వచనం. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడగగా, ఏశావు, నేను చావుబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. యాకోబు, నేడు నాతో ప్రమాణము చేయుమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుగాయల కూర వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించాడు. అసలు పదజాలం చూడండి. తెలుగు బైబిల్ చాలా అద్భుతమైన బైబిల్. తెలుగు బైబిల్లో వాడబడిన పదజాలం సూపర్బ్, సూపర్బ్, సూపర్బ్. సరే, అయితే విషయం ఏంటంటే, యాకోబు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి జ్యేష్ఠత్వం కొరకు పోరాడాడు. అన్ని ఆశీర్వాదాల కంటే మహా గొప్ప ఆశీర్వాదం జ్యేష్ఠత్వం సుమి. ఎందుకు ఆ జ్యేష్ఠత్వం కొరకు తను ప్రాకులాడాడు? జ్యేష్ఠుడికి రెండంతల ఆశీర్వాదం దొరికిద్దనేనా? అంత మాత్రమే కాదు. తండ్రి రాజు అయితే తర్వాత తాను రాజు అవ్వచ్చనే? అంతకంటే కాదు. ఏం కనిష్ఠుడైన దావీదు రాజుగా లేదా? చెప్పండి. కనిష్ఠుడైన సొలొమోను రాజుగా లేదా?
తండ్రి యాజకుడైతే కొడుకు కూడా యాజకుడు అవుతాడు కాబట్టి జ్యేష్ఠత్వం దాన్ని కోరుకున్నాడా? దాని కొరకు కోరుకున్నాడా? అద్భుతం. దానికి మించి, దానికి మించి ఏంటి దానికి మించింది? ముగింపులో చెప్తాను. సరే, జ్యేష్ఠత్వం కొరకు పోరాడాడు తల్లి గర్భంలో. ఎప్పుడు? తల్లి గర్భంలో ఉన్నప్పుడు పోరాడాడు. సక్సెస్ కాల, ఓడిపోయాడు. 71 సంవత్సరాల వరకు ఆ జ్యేష్ఠత్వం కొరకు కనిపెట్టాడు. ఇప్పుడు ఆదికాండం 25వ అధ్యాయం. అప్పుడు యాకోబు యొక్క వయస్సు అప్రాక్సిమేట్గా అటు ఇటు కొంచెం ఇంచుమించు 70-71 సంవత్సరాలు. ఎలాగో గడిచిన దినాల్లో చాలాసార్లు చెప్పాను. ఒకవేళ మీకు కన్ఫ్యూజన్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, రేపు దానికి క్లారిఫికేషన్ ఇస్తాను. ఓకే, తల్లి గర్భంలో ఓడిపోయాడు. 71 సంవత్సరాలు కనిపెట్టి ఎదురు చూస్తున్నాడు, అవకాశం ఎప్పుడు వస్తుందా అని. తమ్ముడు, నీ జీవితంలో కూడా కొన్నిటి కొరకు పట్టుదలతో పోరాడుతావు, ఓడిపోయి ఉండొచ్చు. నేనంట, ఓటమి ఎన్నటికీ నీ ముగింపు కాకూడదు. నువ్వు గెలవటానికే పుట్టావు, గెలుపు నీ ముగింపు అయి ఉండాలి. ఉద్యోగంలో ఓడిపోయావా? వ్యాపారంలో ఓడిపోయావా? చివరికి భక్తి జీవితంలో ఓడిపోయావా? దేవుని కొరకు ఆత్మీయంగా శిఖరాల్లో బ్రతకాలని ఎన్నో కలలు కని కలలు కని కలలు కని బాప్తిస్మం తీసుకొని ఆదివారం ఆదివారం మందిరాన్ని, ఆత్మీయ జీవితాన్ని గురించి ఎన్నో ఊహలు ఊహించి కుప్పలాగా భక్తి జీవితం కూలిపోయిందా? కుటుంబ వ్యవస్థ మీద ఎన్నో ఊహలతో వివాహ వ్యవస్థలో అడుగుపెట్టి చివరికి ఇలాంటి వాడు నాకు దొరికేడేంటి, ఇలాంటిది నాకు దొరికిందేంటి, నేను కనిన కలలన్నీ కలలైపోయాయి అని, నా కలల శ్వేత సౌధం కుప్పలాగా కూలిపోయిందని కన్నీరు విడుస్తూ ఏడుస్తున్నావా? నేనెంత పోరాడినా నేనెందుకు ఫెయిల్ అయిపోయా? యాకోబు పోరాడాడు, భీకరంగా పోరాడాడు. తల్లి గర్భంలో మడిమ పట్టుకుని వెనక్కలాగాడు, మామూలుడు కాదు, ఓడిపోయాడు. కానీ యాకోబు గుండెల్లో ఉన్న కసేంటో తెలుసా? ఓటమి నా ముగింపు కాకూడదు. దేన్ని పట్టుకోవాలని పోరాడుతున్నానో దాన్ని సాధించే వరకు 71 సంవత్సరాలు ఓపికతో కనిపెట్టాడంటే ఈ 71 సంవత్సరంలో వంట చేసుకుంటున్నాడు. సహజంగా పురుషులు కిచెన్లోకి వెళ్ళరు, పురుషులు కిచెన్లోకి వెళ్ళరు. యాకోబు కిచెన్లోకి వెళ్ళాడంటే, అంటే కిచెన్ అంటే వంట చేసుకోవటానికి వెళ్ళాడంటే నా ఊహ, తల్లి ఏం వండట్లేదు, ఆకలితో ఉండి ఉంటాడు. మమ్మీ ఏం వండావు? ఆరోగ్యం బాగాలేదయ్యా వండలేదు, లేకపోతే ఎక్కడికో వెళ్ళి వండలేదు, కారణం ఏదైనా. కడుపులో ఆకలి నకనకలాడుతుంది. ఇక మనమే కిచెన్లోకి దిగుదామని చెప్పి దిగాడు యాకోబు. ఎందుకు వంట చేసుకుంటున్నాడు? తన ఆకలితో ఉన్నాడు కనుక. సరిగ్గా అప్పుడే వచ్చాడు ఏశావు. ఆ ఎర్ర ఎర్రగా ఉన్న చిక్కుడుకాయల కూర నాకు ఇచ్చేయి అన్నాడు. ఈ జ్యేష్ఠత్వం ఇస్తే ఇస్తా, జ్యేష్ఠత్వం మర్చిపోలేదా? ఓడిపోయావు కదరా బాబు 71 సంవత్సరాల నుంచి ఓడిపోయినా కనిపెడుతున్నాడు. తమ్ముడు, నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఎంత అద్భుతమైన విజేత జీవితంలో అయినా ఫెయిల్యూర్స్ ఉంటాయి. కానీ నేను మరలా అంట, విజయం సాధించే వరకు ఎన్ని సంవత్సరాలైనా కసితో పోరాడు, పట్టుదలతో పోరాడు. ఇప్పుడు ఏం చేశాడో తెలుసా? తాను అన్నం తిందామని వండుకున్న ఆ ఆహారాన్ని ఇచ్చేశాడు ఏశావుకి. ఓ రకంగా చెప్పాలంటే ఉపవాసానికి తను తాను అప్పగించుకున్నాడు. అద్భుతం. ఎప్పుడైతే తిందామో, ఇక నోటికాడ అట్లా పెట్టుకుందాం అని అనుకున్న ఆహారాన్ని ఎప్పుడైతే త్యజించేశాడో, మరో రకంగా చెప్పాలంటే ఉపవసించాడో, 71 సంవత్సరాలు కనిపెట్టాడు. దేని కొరకు కనిపెట్టాడో దాన్ని సాధించేశాడంతే. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా కొన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్న, ప్రార్థన చేస్తున్న కొన్ని గడ్డు సమస్యలు ఉన్నాయి కదూ. పిల్లల వివాహం ఒక గడ్డు సమస్య, కుటుంబంలో సమాధానం ఒక గడ్డు సమస్య, భక్తిగా బ్రతకాలని ఆశ ఉన్న బ్రతకలేని బలహీనతలు ఒక గడ్డు సమస్య లాగున్నాయా? ప్రతి గడ్డు సమస్యను పరిష్కరించగలిగిన శక్తి ఉపవాస ప్రార్థనలో దాగుంది. ఉపవాస ప్రార్థనలో దాగుంది.
ఏశావు తిండిపోతుడు, యాకోబు తిండిపోతుడు కాదు. ఎంత నిగ్రహ శక్తి కలిగినోడు చూడండి. చాలామంది ఒక్క పూట ఉపవాసం కూడా ఉండలేక ఏశావులాగా ఒక్క పూట ఉపవాసం కొరకు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న భ్రష్టుడు అని అంటాను చూసారా తమ్ముడు. నీలో కూడా కనీసం వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండే ఆ దివ్యమైన క్రమశిక్షణతో కూడుకున్న ప్రార్థన జీవితం నీకుందా? నా వైపు చూడండి. వారంలో ఒక్కరోజు, వారంలో ఒక్కరోజు, లేదా ఉదయం నుంచి సాయంత్రం దాకా కనీసం వారంలో ఒక్కరోజైనా ఉపవసించి ప్రార్థించే అనుభవం నీకుందా? కొంతమంది తిండి కాగలేరు, తిండిపోతనం, విపరీతమైన ఆకలి. అది ఎవరి స్వభావమో తెలుసా? ఏశావు లాంటి స్వభావం. యాకోబు నోటికాడున్న ఆహార విషయాన్ని త్యజించాడు, ఉపవసించాడు. యేసు ప్రభు వారు అంటారు కదా, ఇలాంటివి ప్రార్థన ద్వారా పోవయ్యా, ఉపవాసము ద్వారా ప్రార్థన ద్వారానే ఎలాంటివి సాధ్యపరచబడతాయి. 71 సంవత్సరాలు దేని కొరకు ఎదురు చూస్తున్నాడో, ఆ దేని కొరకు ఎదురు చూస్తున్నాడో, దేని కొరకు కనిపెట్టాడో, దేని కొరకు ఆశపడ్డాడో, ఉపవాసం ద్వారా 71 సంవత్సరాల కల దేవుడు నెరవేర్చాడు. సొంత ఇల్లు కొనుక్కోవటం నీ కల, ఉపవసించు, ఉపవసించు. నీ చెయ్యి చాచే చెయ్యిగా కాకుండా ఇచ్చే చెయ్యిగా ఉండాలి. ఇది నీ కల, తప్పేమి కాదది. ఉపవసించు. కష్టార్జితం అంతా హాస్పిటల్ పాలైపోతుందయ్యా, అనుభవించలేకపోతున్నా. ఆరోగ్యం వరంగా దయచేయి. ఆరోగ్యంగా బ్రతకటం అదేమి ఆశించకూడని గొంతెమ్మ కోరికేం కాదు సుమి, అది నీ కళ. ఉపవసించు. నీ కలల సామ్రాజ్యాన్ని నెరవేర్చే శక్తి ఉపవాస ప్రార్థనలో దాగుంది. అక్కడ దాకెందుకు? తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చింది చెప్పండి? ఉపవసించాడు కేసీఆర్ గారు. సోనియమ్మ గారి హృదయం కరిగిందట అంటారు, నాకంత తెలీదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లా ఏర్పడిందో తెలుసా? పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు కాదు ఆయన, గట్టి శ్రీరాములు. ఆ మహానుభావుడు కొన్ని రోజుల పాటు ఉపవసించాడు.
ఢిల్లీ పీఠం కదిలింది. ఉపవసించి ప్రార్థన చేస్తే రాజుల హృదయమే కరిగిందే, రాజుల హృదయమే కరిగిందే. రారాజు హృదయం ఇంకెంత కరుగుతుంది? ఈ రాజులు కాఠిన్య హృదయులు. అన్ని నిందించట్లేదు, కానీ ఈ రాజుల హృదయాలు కాఠిన్య హృదయాలేమో నాకు తెలియదు. కానీ నీవు ఆరాధించే రాజుల రాజు కరుణాసంపన్నుడు. తండ్రి అని నువ్వు పిలవగా ఏవి నా కుమారుడా అని ప్రత్యుత్తరమిచ్చేటువంటి దేవుడు. ఎస్, ఎస్తేరు మొర్దెకైది గడ్డు సమస్య. 127 సంస్థానాల్లో ఉన్న యూదులు సంహరించబడాలి. గడ్డు సమస్య. ఏం చేశారు వాళ్ళు? ఉపవసించి ప్రార్థించారు. బైబిల్లో అనేక మంది భక్తులు, మన పితరుడు అపోస్తుడైన పౌలు వారు ఉన్నారు. తరచుగా ఉపవాసములతో ఉంటిని అంటాడు. ఏం చేశాడు? అందుకనే ఎవ్వరూ చేయలేని దివ్యమైన సేవ చేశాడు. సరే, ఈయన జ్యేష్ఠత్వం కొరకు 71 సంవత్సరాలు పోరాడి ఉపవాసం ద్వారా తన భోజనాన్ని త్యజించడం ద్వారా, భోజనాన్ని తృణీకరించడం ద్వారా, అతడేమో జ్యేష్ఠత్వాన్ని తృణీకరిస్తే యాకోబేమో భోజనాన్ని తృణీకరించాడు. వారంలో ఒకరోజు భోజనాన్ని తృణీకరించు. నిద్రమత్తు ఆత్మని నేలుబడి చేయకుండా కడుపు నిండా తినకో. భోజనాన్ని తృణీకరించు, భోజనాన్ని తృణీకరించు. భోజనాన్ని తృణీకరిస్తే జ్యేష్ఠత్వం, ఎస్ జ్యేష్ఠత్వం, ఎస్ జ్యేష్ఠత్వం నీ సొంతమైపోతుంది. జ్యేష్ఠత్వానికి హక్కుదారురాలివైపోతావు, హక్కుదారుడు అయిపోతావు. నేను జ్యేష్ఠుణ్ణి కావాలి అని అన్నాడు కదా, ఎందుకు జ్యేష్ఠుడు? ఒక మర్మయుక్తమైన సంగతి. ఏశావు దగ్గర నుంచి ఆ ఛాన్స్ యాకోబు కొట్టేయాలని 71 సంవత్సరాలు ఎందుకు కనిపెట్టాడు? జ్యేష్ఠుడిగా ఎందుకు ఉండాలనుకున్నాడు? అద్భుతమైన మాట. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం, అందరూ చూడండి ఆ మాట. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 5వ అధ్యాయం. ఎస్, 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఇజ్రాయేలునకు తొలిచూరు కుమారుడైన రూబేను వివరములు. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున తన జన్మ స్వాతంత్రం ఇజ్రాయేలు కుమారుడైన యోసేపునకు ఇవ్వబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడిగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చిన వాడాయను. అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను. Praise the lord. విన్నారా? అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను. ఎవరిలో నుండి? యూదా అనే జ్యేష్ఠునిలో నుండి. అసలు జ్యేష్ఠుడు ఎవరు? రూబేను. రూబేను వదిలిపెట్టి ఆ జ్యేష్ఠత్వపు హక్కు లేఖనాల ప్రకారం ఎవరికి వచ్చింది? ఇక్కడ యూదాకు వచ్చింది. యూదాకి జ్యేష్ఠత్వం వస్తే ఏంటి సార్, ఏంటి బెనిఫిట్ ఏంటి? రెండంతల ఆశీర్వాదమా? దానికి మించి యాజకత్వమా? దానికి మించి రాజరికమా? దానికి మించి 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 అంటున్నారు. మించి మించి అంటున్నారు. ఏటా మించిన ఆశీర్వాదం? జ్యేష్ఠుడిలో నుండి ప్రముఖుడు బయలుదేరతాడు. ఎవరా ప్రముఖుడు? ప్రపంచాన్ని ఏలబోయే మహారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, భూపతులందరికీ అధిపతి, లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారే ఆ ప్రముఖుడు. ఈ ప్రముఖుడు ఎక్కడి నుంచి బయలుదేరతాడు? జ్యేష్ఠుల్లో నుంచి బయలుదేరతాడు. ఏశావే గనుక, చూడండి చూడండి చూడండి, ఏశావే గనుక జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోకపోయి ఉంటే ఏశావులో నుంచి జ్యేష్ఠుడు యేసుక్రీస్తు వారు ఉద్భవించేవారు. యాకోబులో ఉదయ నక్షత్రం ఉదయిస్తుందని బిలాము చూశాడు. చూశారా భవిష్యత్తును? బిలాముకే అంత ప్రత్యక్షత ఉంటే యాకోబుకి ఇంకెంత ప్రత్యక్షత ఉండి ఉంటుంది? నేను జ్యేష్ఠుణ్ణైతే నేను జ్యేష్ఠుణ్ణైతే జ్యేష్ఠుల్లో నుంచి ప్రముఖుడు యేసుక్రీస్తు వారు నా వంశావళిలో నుంచి ఉద్భవించాలని దాని కొరకు భోజనాన్ని త్యజించాడంటే ఏంటి క్రిస్మస్? ఉపవసించి ప్రార్థించటం నిజమైన క్రిస్మస్.
నశించిపోతున్న ఆత్మల కొరకు ఆక్రందన చేయటం నిజమైన క్రిస్మస్. కంటి నిండా నిద్రపోవటానికి అవకాశం ఉన్నా, కడుపు నిండా తిండి తినటానికి అన్ని ఆహార పదార్థాలు అందుబాటులో ఉన్నా, వాటిని త్యజించి వాటిని చంపుకొని ఉపవసించి ప్రార్థించటమే నిజమైన క్రిస్మస్. తమ్ముడు, చెల్లి, నూతన సంవత్సరంలో అడుగుపెట్టడానికి ఇంకా 20 రోజులు, ఇంకా 18 రోజులు ఉంది. ఈ 18 రోజుల్లో ఒక్క రోజైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. వారంలో ఒక్కరోజు ఉపవాసం ఉండు. దేవుడు బలపరిస్తే ఒక రోజంతా ఉపవాసం ఉండు, లేదా నీ బలహీనతను బట్టి సాయంత్రం వరకన్నా ఉపవాసం ఉండు. యాకోబు భోజనాన్ని తృణీకరించటాన్ని బట్టి, నథింగ్ బట్ ఉపవసించటాన్ని బట్టి ఊహించలేని ఆశీర్వాదం. ఏంటి జ్యేష్ఠత్వం? ఏంటి జ్యేష్ఠత్వం? జ్యేష్ఠుడిలో నుండి ప్రముఖుడు బయలుదేరతాడు. చెప్పండి, యాకోబులో నుండి యేసుక్రీస్తు వారు ఉద్భవించలేదా? యేసుక్రీస్తు వారి ద్వారా ప్రపంచ మానవాళికి రక్షణను భిక్షగా దయగల దేవుడు అనుగ్రహించలేదా? ఎంత గొప్ప ఆశీర్వాదం యాకోబుకి, ఎంత గొప్ప ఆశీర్వాదం తృణీకరించాడు. తమ్ముడు, ఏ గడ్డు సమస్య ఇంటి నేలుబడి చేస్తున్నా ఉపవసించు. త్వరలో ఒక శుభవార్తను వినేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, తీర్మానం చేసుకోండి. ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటకై స్తోత్రాలు. ప్రతి బిడ్డ వారంలో ఒక్కరోజైనా మీ సన్నిధిలో ఉపవసించుటకు ద్వారాలు తెరవండి. ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారి తీర్మానాలు యేసు నామములో మీరు స్థిరపరచుదురుగాక. యేసు నామములో మీరు స్థిరపరచుదురుగాక. యేసు నామములో మీరు స్థిరపరచుదురుగాక. అయ్యా, కుటుంబాల్లో ఏవి గడ్డు సమస్యలు ఉన్నాయో ఉపవాసం ద్వారా ఊహించలేని ఆశీర్వాదం మీరు చెప్పారు కదా. యేసు నామం పేరిట ఎవరైతే ఉపవాసం ఉండాలని తీర్మానం చేసుకున్నారో, ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వారందరి జీవితాల్లో ఊహించలేని దీవెన మీరు దయచేయుదురుగాక. ఊహించలేని ఆశీర్వాదం మీరు అనుగ్రహించుదురుగాక. సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.